హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే పెనమలూరు క్లాస్ ఏరియాలో C R D A approval layout land direct owner సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది పెనమలూరు ఏరియాలో సేలుకొచ్చిన ఏడు వందల గజాల సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ల్యాండ్ అండి. సో స్థలం ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చొప్పున సేల్కి వచ్చింది. సో మొత్తం ఏడు వందల గజాల ల్యాండ్ అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ పెనమలూరులో సేల్కి వచ్చింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.